బట్ అన్న కవర్లు కూడా కట్టినాడు. ఆ కవర్ల గురించి కూడా కనుక్కున్నాము. మనకి చేసేది అరటి గురించి కాబట్టి అన్ని అనమాట. ఈ కవర్లు ఏం దానికి కట్టినారన్న?
ఈ కవర్లు మెయిన్గా ఏంటిదంటే ఇప్పుడు ఈ వర్షాకాలము, చలి, మొగిలి దీనిల వల్ల, అట్లనే పెస్ట్స్, దోమలు వీటి వల్ల నుంచి రక్షణ పొందడానికి కవర్లను కట్టాను.
ఇక్కడ చూసి చెప్పండి సౌండ్.
నేను వీటిని కూడా ఎక్కువ మన సైడ్ అయితే ఎక్కువ వినియోగంలో లేదు. బట్ నేను ఆర్టికల్స్ చదవడం కానీ వీడియోస్ చూడడం కానీ దీనివల్ల ఏంటిదంటే ఎక్కువగా వీటిని మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్లో ఎక్కువగా వాడతారు.
ఎస్
అందులో కూడా స్పెసిఫిక్గా జిల్లా దర్వాని అవి ఉంటాయి, ఆ జిల్లాలో వాడతారు.
ఎస్
నేను సో స్పెసిఫిక్గా అక్కడి నుంచి తెప్పించిన. ఇప్పుడు మన సైడ్ కూడా దొరుకుతున్నాయి, బెంగళూరులో దొరుకుతున్నాయి.
అక్కడ నుంచి
బట్ ఈ వీటి యొక్క మైక్రాన్స్ అంటే సైజు, కవర్ యొక్క సైజు చాలా తక్కువ, గాలికే చినిగిపోతాయి.
మన ఏరియాలో చిక్కే.
మన ఏరియాలో అంటే ఇప్పుడు మనకు 5 రూపాయలకు 6 రూపాయలకు కూడా బెంగళూరులో వాడిస్తున్నాడు. రోల్స్ టైప్, ఇట్లా సెపరేట్ పీస్ టైప్ ఇవ్వట్లేదు. వీడేంటిదంటే సపరేట్ ఏ గొలకు ఆ గొల సపరేట్ పీస్ ఇస్తాడు. సో that మనకి ఈజీగా ఉంటుంది కట్టుకునే దానికి కానీ, మ్యాన్ పవర్ లేబర్కి కానీ ఈజీగా. ఇప్పుడు రోల్స్ వస్తాయి, రోల్స్ అయితే మనకి 6-5 రూపాయలు కూడా పడదు. బట్ నాకు ఇది ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేరేసరికి 8 రూపాయలు పడింది. వీడు కేజీల ప్రకారం ఇస్తాడు,
కవర్ కేజీ ప్రకారం ఇస్తాం. ఎంత పడుతుంది కేజీ మనకు?
కేజీల ప్రకారం కేజీ 230 రూపాయలు పడుతుంది. ట్రాన్స్పోర్ట్కు 25 రూపాయలు పడుతుంది.
ఎన్ని కవర్లు వస్తున్నాయి కేజీ?
30 కవర్లు వస్తాయి కరెక్ట్గా.
అంతేనా? అంత వెయిట్ ఉంటుంది అది?
అంతే, చాలా అంటే తిక్కువ మైక్రాన్ ఇస్తాడు, హోల్స్ ఇస్తాడు, 2% హోల్స్.
ఓహో,
అంటే ఇప్పుడు కవర్ 100 ఉందంటే 2% హోల్స్ ఉంటాయి వీటికి.
ఓకే ఓకే. కవర్ మొత్తానికి అంటే మన కాయ గునక.
కవర్ మొత్తానికి గాలి సరఫరా కావడానికి కానీ, ఇప్పుడు అందరికీ రైతులకు కానీ మిగతా వాళ్లకు అనుమానం ఏంటంటే కవర్లు దొరికినావు కదా మందు ఎట్లా కొడతావు అనేది అందరికీ ఆలోచన.
ఎస్, అది మెయిన్ నాకు కూడా వచ్చింది, మీరు అందులో చెప్తున్నారు.
కానీ దానికి ఏంటిదంటే 99.9% కవర్ తొడిగాము అంటే మనం మందు ఇప్పుడు ఈరోజు మందు కొట్టినాం మనము, మంచు పడింది, వాన పడింది, ఆకుల మీద మొత్తం నెమ్ముంది, కానీ కాయ మీద యాడ్నే కానీ నెమ్ముండదు.
ఎస్
ఇది మనం లేట్గా కట్టడం వల్ల ఇట్టుంది, కానీ లోపల ముందుగా కట్టినవి అయితే దాని షైనింగ్ కానీ దాని కథ కానీ వేరుంటుంది. ఇది మొత్తం ఇట్లా గ్రీన్గా ఇట్లా మచ్చలు మచ్చలు ఉన్నాయి కదా, ఈ మచ్చ అనేది లోపల దాంట్లో ఉండదు.
ఎస్, ఈ మచ్చ అనేది రాదు.
ఏడా నువ్వు అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్లో ఇది గెట్టాలి కాబట్టి నేను కొంచెం లేట్గా కట్టా, మొన్న కట్టినా, ఒక 3 days back కట్టినా
అంటే మనం స్టార్టింగ్ లోనే కవర్ కట్టుకుంటే లేట్ గా కట్టడం ఒకటి, గిటార్ గవక్కనే ఆపిస్తుంది వ్యాధి. ఎందుకంటే పక్కతో ఇప్పుడు ఆల్రెడీ రెండో కోలి ఉంది, దాంట్లో వైరస్ గవక్కన అటాక్ అవుతుంది.
ఉంది. దానివల్ల ఇది ఇట్లుంది. కానీ లోపలికి అయితే చూస్తే షైనింగ్ కానీ దాని కథ వేరు. అంటే ఇప్పుడు మందు నేను ఇప్పుడు సపోజ్ మొన్న వర్షాలు, మొంథా తుఫాన్ కానీ, ఇప్పుడు నిన్న తుఫాన్ కానీ, ఇప్పుడు మనము ఇమీడియట్గా కొట్టలేము. ఇప్పుడు వాన పడింది, దోమలన్నీ వ్యాపించింటే మనం మందు కొట్టలేము. అదే ఈ కవర్లు ఉండడం వల్ల ఓకే, ఒక వారం రోజులు కాకుండా 10 రోజులు డిలే చేయొచ్చు మందు కొట్టేది.
మందు కొట్టేది.
ఓకే, లేట్ అయినా కానీ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే కవర్ మనకు సేఫ్టీ ఉంది ఆల్రెడీ. వర్షం పడనీదు, మంచు పడనీదు, దోమలు రానీదు. ఇది కింద నుంచి కట్టలేదు కదా, కింద నుంచి దోమలు పోదామంటారు, దోమలకు అంత తెలియలేదు, కింద నుంచి పోలేవు. అది నేను అబ్జర్వ్ చేసింది.
ఏం చెప్పినా హోల్స్ పెట్టుకుని వెళ్తాయి.
హోల్స్ మామూలుగా బయట ఇట్లా ఇమీడియట్ గా ఉంటే డైరెక్ట్ పోయి వాళ్తాయి, కానీ ఇట్లా కవర్ ఉండడం వల్ల కవర్ కిందికి నుంచి పోవడము, హోల్లో నుంచి పోవడం అనేది చేయలేవు.
ఎస్,
నేను అబ్జర్వ్ చేసిన
బట్ వెళ్ళినా కానీ ఒక 10% వెళ్తాయా, అంతకనే తెల్లదు.
10% మొత్తం. ఇప్పుడు మొత్తం పోయి అటాక్ చేయలేవు. యాడ ఈ హోల్లో నుంచి యాడ ఒకటి పోయి దాంట్లో ఉండాలా, దానికి కూడా గాలి ఆడదు కాబట్టి అది పోలేవని నేను నమ్ముతున్నా. నేను కూడా ఫస్ట్ టైమే, నేను మా బాబాయ్ వేరే పరమేశ్వర రెడ్డి అని ఆయనకు కూడా నేనే తెప్పించిన. ఆయనకు ఒక 4 ఎకరాలు, నాకు ఒక 2.5 ఎకరా.
మొత్తము మాకు నా 2.5 ఎకరాకు 30,000 కాస్ట్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు గవర్నమెంట్ మాకు కూడా నిన్ననే తెలిసింది, హెక్టార్కు కవర్లు కట్టిన వాళ్ళకు 25,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. కాబట్టి దగ్గరలో ఉన్న హార్టికల్చర్ ఆఫీసర్ని మీరు కన్సల్ట్ అయితే మీకు ఆ ప్రయోజనం కూడా పొందొచ్చు. సో that మన కవర్లకు ఎంత అయితే ఖర్చు అయిందో ఆ డబ్బు మొత్తం వెనక్కి వస్తుంది. ఇప్పుడు నాకు గవర్నమెంట్ మనకి ఇస్తుందంట సబ్సిడీ.
గవర్నమెంట్ పరంగా మనకు సబ్సిడీ పరంగా. Yes, okay.
ఇంతకుముందు ఏంటంటే సబ్సిడీలో వాళ్ళే కవర్లను ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కవర్లు ప్రొవైడ్ చేయకుండా తొడిగిన రైతులకు అమౌంట్ ఇస్తున్నారు సబ్సిడీ 50%.
రేటు
మనకి అంటే ఎకరాకి 10,000 చొప్పున మనకు పడుతుంది. ఈరోజు అప్లై చేసుకోవాలి, బిల్లులు తెప్పించుకున్నాను నేను కూడా.
ఓకే. హెక్టార్ కంటే 2.5 ఎకరా వస్తుంది.
2.5 ఎకరాకి 25,000 అని ఆయనకు కూడా నేనే తెప్పించిన. ఆయనకు ఒక 4 ఎకరాలు, నాకు ఒక 2.5 ఎకరా. మొత్తము మాకు నా 2.5 ఎకరాకు 30,000 కాస్ట్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు గవర్నమెంట్ మాకు కూడా నిన్ననే తెలిసింది, హెక్టార్కు కవర్లు కట్టిన వాళ్ళకు 25,000 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. కాబట్టి దగ్గరలో ఉన్న హార్టికల్చర్ ఆఫీసర్ని మీరు కన్సల్ట్ అయితే మీకు ఆ ప్రయోజనం కూడా పొందొచ్చు. సో that మన కవర్లకు ఎంత అయితే ఖర్చు అయిందో ఆ డబ్బు మొత్తం వెనక్కి వస్తుంది. ఇప్పుడు నాకు గవర్నమెంట్ మనకి ఇస్తుందంట సబ్సిడీ.
గవర్నమెంట్ పరంగా మనకు సబ్సిడీ పరంగా. Yes, okay.
ఇంతకుముందు ఏంటంటే సబ్సిడీలో వాళ్ళే కవర్లను ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కవర్లు ప్రొవైడ్ చేయకుండా తొడిగిన రైతులకు అమౌంట్ ఇస్తున్నారు సబ్సిడీ 50%.
రేటు
మనకి అంటే ఎకరాకి 10,000 చొప్పున మనకు పడుతుంది. ఈరోజు అప్లై చేసుకోవాలి, బిల్లులు తెప్పించుకున్నాను నేను కూడా.
ఓకే. హెక్టార్ కంటే 2.5 ఎకరా వస్తుంది.
2.5 ఎకరాకి 25,000, ఎకరాకి 10,000 చొప్పున ఇస్తున్నారన్న.
ఎకరాకి 10,000. ఓకే, బెటర్ కదా మనకి, దాని అమౌంట్ వచ్చేస్తుంది.
మనకు పడింది అంతే. నాకు ఇప్పుడు ఈ 2.5 ఎకరాకు నేను 3,100 కవర్లు తెప్పించిన, 3,150 ఎన్నో వచ్చినాయి.
ఓకే.
ఇంకా కొన్ని కవర్లు కూడా ఇక్కడే ఉన్నాయి,
స్పేర్ ఉన్నాయా?
స్పేర్ అంటే కొన్ని మిగిలినాయి.
మీరుండండి. ఎక్కడ స్టాక్ పెట్టినట్టున్నాడు ఆయన, కనిపించలేదు. బట్ చూస్తున్నారు కదా, ఈయన వచ్చేసి బట్ వర్క్ ఏం చేస్తాడు ఏం కదా అది కూడా కనుక్కున్నాము. బట్ కొత్త కొత్తగా తెలుసుకొని తక్కువ అమౌంట్లోనే ఎక్కువ పంట లీడింగ్ చేయగలిగి ఎక్కువ వ్యవసాయం చేయగలిగితే మనం ఈజీగా ముందుకనేది వెళ్ళిపోవచ్చు అనమాట. బట్ అన్నలు కవర్లు కూడా తెచ్చాడు అనమాట. ఎక్కడి నుంచి అన్న మనకు ట్రాన్స్పోర్ట్ వచ్చింది?
మధ్యప్రదేశ్ నుంచి అన్న.
మధ్యప్రదేశ్ నుంచి తెప్పించాడు అనమాట. ఏమన్నా వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా ఉందా మన వాళ్ళకి?
యూట్యూబ్లోకి వెళ్ళి బీ కిసాన్ అని కొడితే వస్తాయన్న. మనం అంటే బీ కిసాన్ ఇక్కడే వాళ్ళ బ్రాండింగ్ కూడా ఉంటుంది.
యూట్యూబ్లోకి వెళ్ళి బీ కిసాన్, ఎవరికైనా కావాలంటే నోట్ చేసుకోండి. బీ కిసాన్ అని కొట్టేస్తే
ఇదేంటిదంటే ఇంకొకటి ఏంటంటే 5 అడుగుల పొడవు, 5 అడుగుల డయామీటర్ వస్తుంది. సో that చుట్టుకొలత
చుట్టుకొలత మాక్సిమం ఎంత పెద్ద గొల్లకైనా సెట్ అవుతుంది.
ఏ గొలకైనా సరిపోతుంది నా దాని ప్రకారం.
ఎక్కించుకోవడం చాలా ఈజీనా ఇది?
చాలా ఈజీ అన్న. అంటే నేను ఆ మిషన్లు అవి ఉంటాయి చూడు, అది వేస్ట్, అవి కూడా నేను 2 తెప్పించిన. నార్మల్గా మ్యాన్ పవర్తో కుర్చీలు వేసుకొని కానీ డ్రమ్ములు వేసుకొని కానీ కట్టడమే చాలా ఈజీ, వేసి పెట్టడం అంతే, సింపుల్ అంతే.
అటు పైకి వేయడం, పైన వేయడం, మూత కట్టడం అంతే. మన సంచి కింద మూత కట్టేయడం గొల్లకి అంతే, సింపుల్.
ఇది
అంటే ఇది ఒకసారి యూజింగ్ సెకండ్ కూడా యూజ్ చేసుకోవచ్చా?
రైతులకు ఓపిక ఉండి మళ్ళీ దీనిని ఉడబెరుక్కునే వాళ్ళకైతే రెండోసారి కూడా వాడుకోవచ్చు, సెకండ్ టైం కూడా వాడుకోవచ్చు.
సెకండ్ టైం కూడా వాడుకోవచ్చు.
గెట్లార్ట్ అన్ని చినిగిపోతాయి కానీ లోపల అన్ని ఏవే కానీ డ్యామేజ్ అవ్వవు.
లోపల ఎందుకంటే ఎండ అందుకు పెట్టదు కాబట్టి ప్రాబ్లం రాదు,
ఎండ గాలి ఏది పెట్టదు కాబట్టి లోపల అన్ని అట్లే ఉంటాయి, డ్యామేజ్ అవ్వవు, చాలా తక్కువ.
మాక్సిమం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు. ఓకే.
మనము కొట్టేటప్పుడు గెలలు కొట్టడానికి వచ్చేటప్పుడు ఒక వారం ముందే తీసి పెట్టుకుంటే అన్ని సేఫ్గా భద్రపరుచుకొని మళ్ళీ వాడుకోవచ్చు,
వారమే ముందులే కాయ టైట్ అయిన టైట్ మనం ఇప్పుకుంటా పోతుంటే వాళ్ళు కట్ చేసుకుంటూ వెళ్తారు.
ఇప్పుకుంటా పోవచ్చు.
అదే ముందులే ఈజీ.
అదైతే ఏం పెద్ద కష్టం అయితే కాదు నాకు తెలిసినంతలో.
మీరైతే బాగా టెక్నాలజీగా మాట్లాడుతున్నారు. మీరేం చేస్తున్నారు బ్రదర్ ప్రజెంట్?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్న, హైదరాబాద్లో Work చేస్తాను.
Software engineer.
ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను.
అది చేస్తూ వ్యవసాయం చేస్తున్నారు.
వ్యవసాయం కూడా నడుపుతున్నాను.
మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తున్నారు నా వ్యవసాయం?
మొత్తం 25 ఎకరాలు చేస్తున్నాను.
25 ఎకరాలు చేస్తున్నారు.
25 ఎకరాలు అంటే నేను చేయడం ఏముండదు, మెయింటెనెన్స్ చేస్తా, మనుషుల్ని పిలిపించి చేపిస్తా.
బట్ మంచి వర్కర్స్ని పెట్టి చేపిస్తారు. ఈ కాలంలో మనం చేసేదానికన్నా 18 పెట్టి చేపించడమే కష్టం. బట్ తెలివిగా చేపించగలిగితే మన రిజల్ట్ కంపల్సరీ వస్తుంది. మనం చేస్తే ఒక ఎకరానే చేస్తాం.
ప్రజెంట్ అయితే చేపిస్తున్నాను.
మనం కష్టపడి చేయగలుగుంటే ఒక ఎకరా 2 ఎకరాల పంట పెట్టుకోగలం. బట్ మనం చేపించగలిగితే ఎన్ని, అది అన్లిమిటెడ్, ఎన్ని చేసుకోవచ్చు.
నేనేం చేపించచ్చు,
ఇప్పుడు కొంతమంది 3000 ఎకరాలు 4 ఎకరాలు కూడా చేస్తున్నారు.
చేస్తా.
అదేంటంటే వాళ్ళ మైండ్ సెట్ని బట్టి చేస్తున్నారు. కానీ వాళ్ళు ఒకరి పోయి గడ్డి తీయాలి, దానికి మందు కొట్టాలంటే ఎప్పుడు కొడతారు? అది ఎవరి వల్ల కాదనమాట. బట్ సాఫ్ట్వేర్ ఇంజనీరు ప్లస్ వ్యవసాయ రైతు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నా కాబట్టి రైతు చేస్తున్నాను. దాంట్లో తెచ్చినది దీంట్లో పెడతానా.
<laughs> ఓకే, బట్ ఇది కూడా కంపల్సరీ వస్తుంది. బట్ అస్తమానం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది ఎవరని చెప్పలేం. బట్ రిజల్ట్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలి. మనం మెయిన్ చేసే పొరపాటు ఏంటంటే 10 ఎకరాలు ఉందంటే 10 ఎకరాలు ఒకటే పంట పెట్టడం, ఒక్కటేసారి పెట్టడం, అదేనే చాలా మిస్టేక్ నాకు తెలిసిన ప్రకారం. మినిమం ఒక 10 ఎకరాలు ఉంది, దాన్ని 2 భాగాల లేదా 3 భాగాలు చేసుకొని స్టెప్ బై స్టెప్ పెట్టినామంటే ఒకటి కాకుంటే ఒకటి కంపల్సరీ అయితే రిజల్ట్ ఉంటుంది. అది నా ఐడియా. బట్ అన్నతో ఆయన అనుభవాలు తెలుసుకున్నారు కదా. బట్ ఇలాంటి రైతులతో చాలా అనుభవాలు నేను కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు చాలా చిన్నపిల్లని అనమాట, తెలుసుకోవాలి చాలా. ఎందుకంటే వ్యవసాయంలో ఇప్పుడు ముందడుగేస్తున్నా. బట్ మీకు కూడా తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి. Thank you.
Thank you.